Hello, welcome to the channel Telugu Katha Mandiram. ఇవాళ మనము పంజుర్లి దేవుడి కథను విందాం. పంజుర్లి దేవుడు ప్రకృతిని, పంటలను కాపాడే దైవిక శక్తి. ఒకసారి పార్వతీదేవి తన ఇంటి వద్ద ఉన్న ఉద్యానవనంలో తిరుగుతూ ఉండగా అక్కడే పడి ఉన్న ఒక పంది, పెద్ద పంది శవం పక్కన ఒక చిన్న పంది పిల్లను చూసింది. ఆ పంది పిల్లను తీసుకుని వచ్చి తన సొంత కొడుకులాగా పెంచుకుంటుంది. పెంచుకొని ఆ పంది పిల్ల పెరిగి పెద్దయిన తర్వాత కైలాసంలో ఉన్న ఉద్యానవనంలో ఉన్న చెట్లను, పంటలను, పొలాలను మొత్తం నాశనం చేయడం ప్రారంభించింది. అది చూసిన శివుడు కోపంతో తనను చంపాలని ప్రయత్నించాడు. అప్పుడు పార్వతీదేవి అడ్డుపడి, నేను తినను నా సొంత కొడుకులాగా పెంచుకున్నాను, దయచేసి దాన్ని చంపకు చంపద్దండి అని ప్రార్థించింది. అది విన్న శివుడు దీనిని ఎలాగైనా ఒక రక్షకుడిగా తయారు చేయాలని భూమిపైకి పంపించి అక్కడ ఉన్న పంటలను, పొలాలను, ధర్మాన్ని కాపాడు అని భూమిపైకి పంపుతాడు. అప్పుడు ఆ పంది పిల్ల పెరిగి పెద్దయి పంజుర్లి దేవుడిగా మారి పంటలను కాపాడటం ప్రారంభించింది. ఆయన ప్రకృతిలో సమతుల్యాన్ని నింపుతూ పశువులను, పంటలను రక్షించాడు. భక్తులను కాపాడి దుర్మార్గులను శిక్షించి న్యాయ దేవతలాగా ప్రసిద్ధి చెందాడు. పంజుర్లి అనేక రూపాల్లో పూజింపబడుతున్నాడు. జంతు రూపంలో, మానవ రూపంలో, భూతారాధనగా. ఆయన సందేశం ఒక్కటే, ప్రకృతిని కాపాడటం అంటే దైవుణ్ణి, దేవుణ్ణి ప్రార్థించడం, ఆరాధించడం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తెలుగు కథా మందిరంని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మరెన్నో దైవికమైన కథలను, నీతి బోధించే కథలను మీకు అందిస్తూ ఉంటాను. Thank you for watching Telugu Katha Mandiram.